నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
ఏ కొండూరు మండలంలోని కంభంపాడులో వ్యక్తి అనుమానాస్పద మృతి. మృతుడు పెడన మండలం చోడవరం గ్రామానికి చెందిన తాపీ మేస్త్రి పోతన నారాయణరావుగా గుర్తింపు. మృతుడి హత్య లేక ఆత్మహత్యగా అనుమానం. అప్పుగా ఇచ్చిన సొమ్ములు వసూలు కోసం మృతుడు నారాయణరావు అద్దె ఇంటికి వచ్చిన ఇరువురు వ్యక్తులు. వారు వచ్చిన కొద్ది సమయంలోనే నారాయణరావు ఫ్యానుకు వేలాడుతూ మృతి చెంది ఉన్న వైనం.
మాది పెడన మండలం చోడవరం చోడవరం గ్రామం అండి. మా బాబాయ్ గారు తాయి పని చేస్తారు. పని చేస్తాకి ఊరు ఊరికి ఈ కొండూరు వచ్చారు, పని చేస్తున్నారు ఇక్కడ. బాబాయ్ పెళ్ళైన కాడి నుంచి కాడ తాయి పని చేస్తాం వల్ల నాలుగైదు నాలుగైదు నెలలు, మూడు నెలలు, రెండు నెలలు అట్లా వెళ్ళి పని చేసి వస్తారండి. ఇద్దరు ఇద్దరు పాపలు, నా పెద్ద పాప, చిన్న పాప. అట్లాగే పనికి వెళ్ళి వస్తాడులే అని చెప్పి ఎదురు చూస్తున్నామండి. మాకు రాత్రి ఏ కొండూరు నుంచి ఎస్ఐ గారు స్టేషన్ నుంచి ఎస్ఐ గారు ఫోన్ చేశారండి మా అన్నయ్య గారికి. సుమారు ఐదు గంటలకి చేసి పోతన నారాయణరావు అట్లా మీ తాలూకానా అని అడిగారండి. అడిగితే మా అన్నయ్య మా బాబాయ్ అనండి అని చెప్పారు. అట్లా ఆయన ఇక్కడ చనిపోయారండి, మీరు ఇక్కడ స్టేషన్ గారికి రమ్మని చెప్పి చెప్పారు సార్. అదేంటని చెప్పి మేము రాత్రి సరే అని చెప్పి మా కుటుంబం అందరం, మా పిన్ని, మా బాబాయ్, మా కుటుంబం, మా రక్త సంబంధులు అందరూ కలిపి పెద్దల్ని తీసుకుని గోబా రాత్రి ఒంటి గంటకి మేము ఇక్కడ చేరుకున్నాం సార్. చేరుకుని మేము మా బాబాయ్ గారు ఎక్కడైతే ఉరిపెట్టుకున్నారో అక్కడికి స్థలానికి వెళ్ళాం సార్. మేము వెళ్ళి చూసాం సార్. చూస్తే అక్కడ ఆయన అయితే సూసైడ్ చేసుకుని చచ్చిపోయే అన్నట్టు కనపడలేదు సార్ మాకు. ఎవరో కావాలని చంపేసి ఆ ఫ్యాన్కి ఏలాడదీసినట్టే అనిపించింది సార్. ఈ కాళ్ళు కాడ సార్ కిందకి అనంతరం సార్. ఇవి ఆ పక్కనున్న పరిస్థితులు అన్నీ చూస్తే కాడ ఈ మట్టి అంతా ఇదంతా మట్టి కాడ అయింది సార్, సొక్కా కంతాను. మాకైతే అనుమానం ఏంటంటే ఎవరో చంపి ఫ్యాన్కి ఏలాడదీశారని చెప్పి మాకైతే నమ్ముతున్నాం సార్. మేము అదే అందరూ అదే అనుకుంటున్నాం సార్. మా ఇక్కడ స్టేషన్ కాడికి వచ్చాం సార్. మేము ఎస్ఐ గారి దగ్గరికి ఎస్ఐ గారి దగ్గరికి వస్తే ఎస్ఐ గారు మేము కంప్లైంట్ రాసింది ఆయన మాకు ఫేవర్గా అనిపిస్తలేదు సార్. మాకు అంత న్యాయం జరుగుతున్నట్టు అనిపిస్తలేదు సార్ మాకు. మా ఈ ఈ సందర్భంగా మా బాబాయ్ మా బాబాయ్ గారు ఆత్మ సాధించాలంటే ఇక్కడ న్యాయం జరగాలి. మా బాబాయ్ గారు ఇంకా వేరే ఇద్దరు ఫ్రెండ్స్, ఇద్దరు వేరే కుర్రాళ్ళు నిన్న పొద్దున్న ఘర్షణ పడినట్టు అక్కడ ఎంక్వైరీ చేశాం సార్. మేము ఘర్షణ పడ్డారంట సార్.
వాళ్ళిద్దరూను డబ్బులు ఏదో పాతికేలు ఇవ్వాలని సార్ మా బాబాయ్ గారు ఇవ్వాలని వచ్చి అది గట్టిగా అడిగారని సార్. అడిగితే నేను ఇప్పుడే పైకి వెళ్ళి తలిపేసి వస్తానని చెప్పి పైకి వెళ్ళాను సార్. వేసి వస్తానని చెప్పి అరగంట అయినా రాలేదని వీళ్ళిద్దరు పైకి వెళ్ళారంటండి. పైకి వెళ్తే ఈయన తలుపేసి ఉన్నాడంట. వాళ్ళు ఏదో వెనకాల వెళ్ళి కిటికీలో చూసాము, ఏలాడుతున్నాడు అని చెప్పేసి గబా తలుపు బాగా కొట్టారంటండి. తలుపు బాగా కొట్టి చూసి గబా స్టేషన్కి వచ్చి సార్ ఇట్లా ఇట్లా జరిగిందని చెప్పి వాళ్ళిద్దరికి చెప్పినట్టుగా మాకు స్టేషన్ గారు చెప్పారు సార్ మాకు. తర్వాత మేము తర్వాత ఎంక్వైరీ చేస్తే కదా సార్ ఇక్కడ ఊళ్ళో అది హత్యగా హత్య జరిగింది, అది ఆయన కావాలని చెప్పి ఉరేసుకోలేదు, అది కేవలం హత్య జరిగింది అని చెప్పి మా ఊళ్ళో కూడా మేము ఎంక్వైరీ చేస్తున్నాం. అంటే మేము వచ్చి ఇక్కడ ఊళ్ళో ఎవరు ఊరిని అడుగుతాం కదా సార్, అడిగినప్పుడు మాకు జరిగింది ఏంటంటే అక్కడ వచ్చాను అని చెప్పి అక్కడ ఉన్న ఏదో కొంతమంది చెప్పారు సార్ మాకు. అది సార్ మా ఇక్కడ న్యాయం జరగాలని చెప్పి నా కోరుకుంటున్నాం. వాళ్ళ న్యాయం జరగకపోతే మేము ఇక్కడ నిరాహార దీక్ష చేత కానీ మా బా మా కోసం మా బాబాయ్ కోసం నిరాహార దీక్ష చేత కానీ మేము రెడీ. దేనికైనా సరే సత్తాకైనా సత్తాకైనా రెడీయే, న్యాయం జరగకపోతే లేకపోతే దేనికైనా సరే రెడీ సార్ మేము. మాకు న్యాయం జరగాలి, జరగకపోతే ఇంకా నేను ఎంతవరకైనా వెళ్తాను సార్. మా ప్రాణాలు తీసుకున్నాను సార్ ఇక్కడ, అంతకంటే ఇంకా.